Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏమిటంటే సీసీ కెమెరాలు. సీసీ కెమెరాలు ఎక్కడ పెడితే అక్కడ ఏర్పాటు చేస్తూ ఉంటారు అన్నమాట. ఏమైనా ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకోవాలా లేదా అన్న గురించి నేను వీడియో. అంటే ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకోవాలంటే పంచాయతీ ద్వారా మన ఊళ్ళో ఎక్కడైనా పెట్టుకోవాలంటే పంచాయతీ నుంచి పర్మిషన్ తీసుకోవాలన్నమాట. కొంతమంది ఇంట్లో అద్దెకిచ్చిన వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఓనర్ గారు లోన్ లోన్ కూడా వాష్రూములో కానీ ఇక్కడ కానీ కొంతమంది ఏం చేస్తుంటారంటే సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తూ ఉంటారన్నమాట. అంటే వాళ్ళ ఇంట్లో రాకుండా ఎవరైనా బయట నుంచి కానీ ఎవరైనా వస్తున్నారా లేదా అని కొంతమంది హస్బెండ్ కానీ ఎవరైనా కొంతమంది సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తూ ఉంటారన్నమాట. అంటే దీనివల్ల ఏమైనా ప్రాబ్లం ఉందా అంటే దీనివల్ల ఏమిటంటే వ్యక్తిగత గోప్యత అంటే ఆర్టికల్ ట్వంటీ వన్ ఈ అంటే భారత రాజ్యాంగం మనకిచ్చిన హక్కుల్లో ప్రాథమిక హక్కుల్లో ఒకటి fundamental rights article twenty one. ఇది వ్యక్తిగత గోప్యత హక్కుకు భంగం వాటిల్లుతుందన్నమాట. అంటే మన వాష్రూమ్ వెళ్ళినప్పుడు ఎక్కడైనా సీసీ కెమెరా దానివల్ల వ్యక్తిగత గోప్యత భంగం వాటిల్లుతుంది. అందుకోసం అలాంటి దగ్గర మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే IT చట్టం ద్వారా, IT act చట్టం ద్వారా సిక్స్టీ సిక్స్ ఈ ప్రకారంగా చట్ట విరుద్ధం అన్నమాట. అంటే మనం పలానా చోట సీసీ కెమెరాలు ఏర్పాటు చేసామన్న మనకి చేసామనుకోండి, దానికి మనం కంపల్సరిగా బోర్డు ఏర్పాటు చేయాలన్నమాట. అంటే ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయని చెప్పి బోర్డు ఒకటి ఏర్పాటు చేసుకోవాలన్నమాట. లేని పో యాక్షన్లో అది చట్టవిరుద్ధంగా అవుతుందన్నమాట. అంటే సీసీ కెమెరాలు ఉంటే పలానా చోట సీసీ కెమెరా ఉన్నాయి కాబట్టి దాని వ్యక్తిగత గోప్యతకు భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడతారు. కాబట్టి ఈ సీసీ కెమెరా ఉన్న చోట ఈ డాష్ బోర్డులు కంపల్సరీగా ఏర్పాటు చేసుకోవాలి. లేని పక్షంలో ఈ IT act ఇవన్నీ చట్టవిరుద్ధం అవుతాయి అన్నమాట. అందుకోసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. ఆర్టికల్ ట్వంటీ వన్ ఇది జీవించడం వ్యక్తిగత గోప్యత హక్కు కూడా భంగం వాటిల్లుతుంది. అందుకే సీసీ కెమెరా ఏర్పాటు చేసుకునేటప్పుడు పబ్లిక్ ప్లేసులోనే ఏమైనా ఏర్పాటు చేసుకుంటారు కొంతమంది. కానీ ఇంట్లో ఏర్పాటు చేసుకోవడం వల్ల వ్యక్తిగత గోప్యత, మళ్ళీ స్కూల్లో కాలేజీలో ఎక్కడైనా ఏర్పాటు చేసేటప్పుడు డాష్ బోర్డులు కంపల్సరీగా ఉండడం అవసరం అన్నమాట. లేని పక్షంలో మనము IT act ద్వారా కంప్లీట్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. అందుకోసం కంపల్సరీగా మన ఈ సీసీ కెమెరా ఏర్పాటు చేసేటప్పుడు కంపల్సరీగా పర్మిషన్ తీసుకొని మనం మనం ఏర్పాటు చేయాలన్నమాట. సరే, ఉంటాను ఫ్రెండ్స్. ఈ లైక్ చూసినట్టే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు ఏమిటంటే, ఈరోజు బాధ్యతకు మన బ్యాగ్గా కొంతమంది సీసీ కెమెరా వాటర్ మంటారు అనమాట. ఆ సీసీ కెమెరా వాటుకు దానివల్ల వ్యక్తిగత గోప్యత ఇతుకు బాత్రూమ్ కానీ ఏమంటారు కొంతమంది బారమట్టు అతిథికి ఎత్తారు, సీసీ కెమెరా ఏర్పాటు చేస్తారు. మన కొంత కొంతమంది ఊరుకోకుండా వాష్రూమ్ తస్కి వారు వీడియో వీడియో తీసి కొంతమంది బ్లాక్ మెయిల్ తుంగుతారు అనమాట. ఇలా తుంగుతస్కి దానివల్ల IT చట్టం ఇవంతా ఇన్వాల్వ్ అవుతాయి. ఇతుకు ఈ దీని ద్వారా బాధ్యతకు ఆర్టికల్ ట్వంటీ వన్ వ్యక్తిగత గోప్యత కూడా భంగం వాటిల్లిద్ది కాబట్టి ఈ చట్ట ప్రకారంగా రక్షణ హక్కులు ఆతరను. కాబట్టి స్కూల్ కానీ కాలేజీలు కానీ బేనన్నా సీసీ కెమెరా వాటర్ మంటారు, కానీ కంపల్సరీగా వాటినాసికి డాష్ బోర్డు కంపల్సరీగా మందోలన్నమాట. ఎత్తుకు సీసీ కెమెరా మంది ఎత్తుకు మన రతకన్నా సీసీ కెమెరా మతుకు సీసీ కెమెరా మందరు తుక్కు ఇలా రికార్డ్ ఆత ఇచ్చి జాగ్రత్త పెడతారు ఉంటారు. అందుకోసం కంపల్సరీగా బోర్డు కంపల్సరీగా మంత అనమాట, మందవాలన్నమాట. సరే, మంతం ఫ్రెండ్స్. అలాగే.